Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకుజాం ప్రార్థన. ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తూ ఒక పాట పాడుకుందాం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవం నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవం నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా. ఆకాశ గగనాలను నీ జేనతో కొలిచితివి, ఆకాశ గగనాలను నీ జేనతో కొలిచితివి. శూన్యములో ఈ భూమిని ప్రేలాడదీసిన నా యేసయ్యా, శూన్యములో ఈ భూమిని ప్రేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవం నీవేనని గళమెత్తి నీ కీర్తి నే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా. ఈరోజు దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యెషయా గ్రంథం నలభై అధ్యాయం పదకొండవ వచనం. గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, రొమ్మున ఆనించుకొని మోయును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వేకువజాములో దేవుడు మనకిచ్చినటువంటి ఈ చక్కని వాక్యాన్ని బట్టి దేవుని వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
గొర్రెల కాపరి అనే సాదృశ్యము రాజును సూచిస్తుంది. యూదా ప్రజలు దుష్టరాజుల పరిపాలనలో ఉన్నప్పుడు వారి బారి నుండి విడిపించి కరుణామయుడైన కాపరి యూదా ప్రజలకు తోడుగా ఉండి తన ప్రజలను మేపుతాడని, ఆయన వారిని తన హక్కున చేర్చుకుంటాడని ప్రవక్త ద్వారా ప్రవచనం చెప్పబడింది. ఆ ప్రవచనం నిజంగా యేసుక్రీస్తు వారిలో నెరవేరింది. ఆయన శక్తియుక్తులను, ఆయన బలమును, ఆయన జ్ఞానమును యెషయా గ్రంథం నలభై అధ్యాయం పన్నెండు, పదమూడు, పద్నాలుగు వచనాలలో ప్రవక్త చాలా అద్భుతంగా వివరిస్తూ వచ్చాడు. సర్వ సృష్టి తన కనుసన్నల్లోనే నడుస్తుందని, ఆయన సృష్టించిన నీటిని బంధించగలవాడెవడని, ఆయన సృష్టించిన ఆకాశంను కొలిచేవాడెవడని ప్రవక్త ప్రశ్నిస్తున్నాడు. ఎంత జ్ఞాని అయినా, ఎంత పెద్ద సైంటిస్ట్ అయినా, శాస్త్రవేత్తలైనా, మహామహులైన దేవుని సృష్టిని కొలమానం చేయలేరు. అది కేవలం ఆయన మాత్రమే చేయగలడు. ఆయన సృష్టికర్త. ఒక్క మాట చేతనే సర్వ సృష్టిని ఆయన సృష్టించిన గొప్ప సృష్టికర్త గనుక ఆయనను ప్రశ్నించడం, ఆయనకు ఎదురుగా నిలబడడం ఎవ్వరి తరం కాదు. కనుక ఆయన నమ్మిన బిడ్డలని ఆయన ఎన్నడూ విడువడు. ఆయన ప్రజలు, యూదా ప్రజలు, ఆయన ఎన్నుకున్నటువంటి వారు, వారి ఆపదల్లో, వారి ఇరుకుల్లో, వారి బాధల్లో, వారి ప్రార్థన, వారి మొరుగులు విని ఆయన రక్షించడానికి తన కరుణాహస్తాన్ని చాపినటువంటి కరుణామయుడు గనుక ఆయన మనకు ప్రధాన కాపరిగా ఉన్నాడు. కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెడతాడని దేవుని వాక్యంలో సెలవిస్తున్నది. కనుక మన కాపరి మన కొరకు ప్రాణం పెట్టాడు, మనల్ని రక్షించాడు. నాటి నుంచి నేటి వరకు ఆయన మనల్ని మేపుతూ ఉన్నాడు, మనల్ని కాపాడుతూ ఉన్నాడు. మన సమస్తంలో సమస్తమై ఆయన మనల్ని ఉద్ధరిస్తూ ఉన్నాడు. మన బలహీనతల్లో ఆయన బలపరుస్తూ ఉన్నాడు. మన సమస్తంలో ఆయన తన బాహువులు చాపి తన కరుణా హస్తాన్ని అందించి నిలబెట్టి మనల్ని ముందుకు నడిపిస్తున్నాడు. యెషయా గ్రంథంలో చక్కగా గొర్రెల గురించినటువంటి ప్రస్తావన ఒక ఉపమాన రీతిలో ప్రవక్త తీసుకొని వచ్చాడు. ఇరవై మూడవ కీర్తనలో కూడా కీర్తనకారుడు దేవుని యొక్క కాపరత్వాన్ని గురించి చాలా చక్కగా వివరిస్తూ వచ్చాడు.
కనుక ఆయన కాపరత్వం కింద మనం ఉంటే, ఆయన చెప్పు చేతుల్లో మనం ఉంటే దేవుడు మనకు తోడుగా, నీడగా, అండగా ఉంటాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఆయన మన కాపరని మనం గుర్తెరిగిన యెడల ఆయన వెంటే మనం ప్రయాణం చేయాలి. ఆయన ఎక్కడికి తీసుకువెళ్తే అక్కడికి వెళ్ళాలి. ఆయన మనల్ని క్షేమంగా ఉంచుతాడు, మన అవసరాలన్నీ తీరుస్తాడు, మనకు ఆనందాన్ని ఇస్తాడు. సర్వ సమృద్ధి ఆయన చెంతనే ఉంది. కనుక ఆ విధంగా మనము దేవునితో ప్రయాణం చేస్తూ, ఆయన కాపరి, మనం ఆయన గొర్రెలం, ఆయన వెంటే ప్రయాణం చేస్తూ మన జీవితాలు గడుపుదాం. దేవుని ప్రజలంగా ఈ లోకంలో సాగిపోదాం. అలా సాగిపోవడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మహోన్నతుడవు, మహాగణుడవు, సర్వ సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్తవు. నీకు అసాధ్యమైంది ఈ లోకంలో ఏదీ లేదు. నిన్ను ప్రశ్నించే వారెవ్వరూ లేరు. నీవు సృష్టించిన ఆకాశాన్ని కొలవగలవాడు, నీవు సృష్టించిన నీటిని తన పురుషుడిలో బంధించేవాడు ఎవడూ లేడు. అయ్యా, నీవే ఆకాశాన్ని జేనతో కొలవగలవు. ప్రభువా, నువ్వు ఆజ్ఞ ఇస్తే ఈ సృష్టి అంతా నీ మాట వింటూ మానవుల కొరకు సంసిద్ధంగా సేవ చేయడానికి రెడీగా ఉన్నాయి. కనుక మా కొరకు ఎన్ని నాయన సృష్టించిన సృష్టికర్తవు, మా కాపరివి మాకున్నందుకై వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఈ దినమంతా మమ్మల్ని నువ్వు కాపాడుమని, నీ వెనకాల మేము నడవడానికి సహాయం చేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.